Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి ఒక కీలక అప్డేట్ అయితే విడుదలైందండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి జూలై 1వ తేదీన ఇళ్లకే పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మనకు ఎవరి చేత ఈ పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు, సో మనము వీళ్ళు వచ్చిన తర్వాత మనం ఏమేమి చూపించాల్సి అయితే ఉంటుంది పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే డిస్క్రిప్షన్లో పెన్షన్దారులకు సంబంధించి మీ యొక్క పేరు ఉందా లేదా లిస్టులో అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ అని ఎంటర్ చేసి మీ యొక్క పెన్షన్ ఉందో లేదో క్లారిటీగా తెలుసుకోండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి గత ప్రభుత్వంలో మనకు వాలంటీర్ల చేత ఇంటింటికి పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అయితే ఇప్పుడు మాత్రం పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే ఆల్మోస్ట్ జూలై 1వ తేదీన సో మనకేంటంటే పెన్షన్లు అనేవి బ్యాంకుల్లో అయితే వేస్తారు అని చెప్పేసి ఒక కీలక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు సంబంధించి ఇంటికే మేము పెన్షన్లు పంపిణీ అయితే చేయబోతున్నాము అని చెప్తున్నారు. అయితే ఇంటికి ఎవరి చేత పంపిణీ చేయబోతున్నారంటే వాలంటీర్ల చేత అయితే కాదండి. సో మనకు గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరి చేత మీకు పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో వీరు మీ ఇళ్ల దగ్గరికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి పాత పెన్షన్ కార్డు అయితే చెల్లదు. సో వారు మీకు కొత్త పెన్షన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ కొత్త పెన్షన్ కార్డు ఇచ్చి మీకు పెన్షన్కి సంబంధించినటువంటి 7,000 రూపాయలు మీ చేతిలో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. అయితే మనకు పెన్షన్కి సంబంధించి మనకేంటంటే మనకు ఆల్మోస్ట్ 2 రోజుల వరకే, అనగా జూలై 1, 2 తేదీల వరకే ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీ అనేది జరుగుతుంది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఒకవేళ మీ యొక్క పెన్షన్ ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో నివసిస్తూ మీరు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే 5 రోజుల వరకు అయితే పెన్షన్ పంపిణీ చేశారు. బట్ ఈ ప్రభుత్వంలో మాత్రం 2 రోజుల వరకే అండి. తప్పనిసరిగా మీరు ఎక్కడైతే మీకు పెన్షన్ ఉందో అక్కడికి వచ్చి కంపల్సరిగా మీరు పెన్షన్ అనేది తీసుకోండి. ఒకవేళ పెన్షన్ తీసుకోకపోతే మాత్రం ఇక మీరు మర్చిపోండి, ఇక మీకు పెన్షన్ అనేది రాదండి. మళ్ళీ నెక్స్ట్ మంత్కి మీరు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.